మీరు జొన్న రొట్టె గ్లాస్తో ఎలా చేస్తారు ఒకసారి మాకు క్లియర్గా చెప్పండి అని చెప్పారు. అలాగే జొన్న రొట్టె ఎట్లా చేస్తారని చెప్పారు. వేడి నీళ్ళని అయితే మంచిగా కాగబెట్టుకోవాలి. ఇంకా వేడి నీళ్ళు బాగా మసిలిన తర్వాత పిండిలో అయితే జొన్న పిండిలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని ఇంక ఇక్కడైతే నేనైతే పీట మీద కవర్ తీసుకున్నా కరెక్ట్ సరిపోయేటట్టు. ఇంకా పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. మనం గోధుమ పిండిని ఎట్లా కలుపుకుంటామో అట్లా ఇదిగోండి చూస్తున్నారు కదా, వాటర్ తీసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా ముద్దలాగా చేసుకొని ఇంకా దాన్ని అయితే నేను చేతితోటి కొంచెం చపాతీలాగా కొంచెం ఒత్తుకుంటున్నా. ఎలాగో మనం గోధుమ రొట్టెని ఎట్లా ఒత్తుకుంటామో సేమ్ జొన్న రొట్టెని కూడా కొంచెం చేతితో ఒత్తుకొని తర్వాత కోలతోటైనా సరే నేనైతే కోలతోటి ఇంకా గ్లాస్తోని ఆయిల్ డబ్బాలతోని అలాగే నల్ల పైపులు ఉంటాయి కదా వాటితో కూడా చేస్తాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ప్రతిసారి అక్కడైతే గ్లాస్తోనే చేస్తా, మంచిగా ఈజీగా అనిపిస్తుంది. కొంచెం కొంచెం పీట మీద అయితే వేస్ట్ చేయరాదు, పొడి పిండి వేస్ట్ చేస్తే పీటతో పీట మీద వేస్ట్ చేయొచ్చు, కానీ కవర్ పైన అయితే కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేయాలి. ఆ గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్కి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసి సేమ్ గోధుమ రొట్టెని చేసినట్టే చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే మేము ప్రతిసారి పొయ్యి మీదనే చేస్తా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అయితే. ఇంకా చేసుకున్న దాన్ని అయితే ఇంకా పెంక మీద వేసి కాలవడమే. ఇది జొన్న రొట్టెలే, గోధుమ రొట్టెలు అయితే కావు అందరు అంటున్నారు.